ఒక ప్రోగ్రాం జరిగితే మూడు రోజుల క్రితం ఏదైతే శాసనసభ్యురాలు ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పర్సంటేజ్ల ప్రసన్న రకరకాలుగా ఊగిపోతూ మాట్లాడిన దానికి ఈ రోజు దీటైనా కౌంటర్ ఇవ్వడం జరిగింది అవసరమైతే మీకు అవుతాం తాత కౌంటర్ ఇవ్వు లేకపోతే ఈ రోజు ప్రసన్న నిజాలు చెప్పాడనే భయమా తెలియదు కానీ ఈ రోజు దాదాపు ఒక అరవై డెబ్బై మంది పైగా ఇంకా తెలియదు సంఖ్య ఎంత ఉందో తెలియదు కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పడం అరవై డెబ్బై వంద మంది అని రోజు ఇల్లు చూస్తూ ఉన్నారు మీరు ఏ విధంగా ధ్వంసం చేశారు అన్నిటికన్నా దారుణం ఏం ఏంటంటే ఇంట్లో రసాయన లేని సమయంలో ఏదైతే పెద్దలు ఉన్నారు రోజు ఉంటే అది కూడా లెక్క చేయకుండా ఈ రోజు అరవై డెబ్బై మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేసి ఒక నిజంగా ప్రసన్నన ఉండుంటే రోజు ఆయన నిజంగా ఏం జరుగుతున్నా కూడా తెలియని పరిస్థితులు ఎందుకంటే ఎవరైనా సాయంకాలం పూటలో ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు ఎవరంటే వాళ్ళు ప్రసన్నన ఉంటాడు వాళ్ళు కోరుకుని ఉంటాడు ఈ రోజు డెబ్బై మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేయకుండా చూడలే కాకుండా దేవికని ఇంతమంది వచ్చారు ఒకటి ఏమన్నా ప్రసన్నన మార్చాలనే ప్రసన్నన మీద ఏదో ఒక కుట్రతో ఈ రోజు ప్రసన చెప్తాం రైట్ ఒక అనుమానాలు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో ఒక అనుమానాలు ఉన్నాయి రకరకాల అనుమానాలు ఉన్నాయి వాళ్ళ మీద దానికి సంబంధించి జాగ్రత్త పడమని చెప్పాడు దానికి సంబంధించి మీరు లేదంటే విమర్శలు చేసుకోండి ఏదైనా ఘాటు చేయండి కానీ ఇట్లాంటివి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేత కాక కాదు లేకపోతే ఆ ప్రసంగానికి అనుచరు లేక కాగా కాదు ఈ రోజు కోవిరి నియోజకవర్గంలో కాదు జిల్లా మొత్తం కూడా కుటుంబానికి అభిమానులు ఉన్నాడు ఆ కుటుంబానికి ఏదైనా సరే అవసరం అయితే ఎనగూర మంది నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు ఉన్నారు ఒక నలభై మంది ఆరు మందిరో వంద మంది తాగింటి మీదకి వచ్చి రోజు మీరు చేసిన దౌత్యం ఈ రోజు రాష్ట్రంతో చూస్తూ ఉంది నెల్లూరు జిల్లా చూస్తూ ఉంది రోజు ఎప్పుడు ఇట్లాంటి ఎక్కడైనా నేను పత్రిక వాళ్ళు కానీ నెల్లూరు నగర జిల్లా ప్రజలు అడుగుతా ఉన్నా సంవత్సరాలు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఇట్లాంటి ఘటన నెల్లూరు జిల్లా చరిత్రలో నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్రంలో రాష్ట్రంలో పది సార్లు పైన శాసనసభ్యులుగా ఉన్న కుటుంబం నుంచి మనిషి మంత్రిగా పనిచేసిన కుటుంబానికి ఎవరైనా చిన్న చిన్న దాడులు జరుగుతూ ఉంటే కానీ ఒక ఇంటికి వెళ్ళి ఈ విధంగా చేసిన సంఘటన నాకు తెలిసి ఇది ఒక్కటే వెళ్ళి నన్ను మాత్రమే తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చెప్తా ఉన్నాం ఈ రోజు అందరూ కూడా అన్న అందగా ఉండటమే కాదు போஸ்ங்க ந தூத்து மந்திரங்க நூறனோ ஐந்துகூறோ பட்டுக்காசே காந்த மேம் இதுல காது ங்க மூலியம் செல்வார் எவரையோ பாது பச்சுக்குன்னோ இது மாதிரி டபுள் உயிர் மேம் சேவம் மேம் சாா இது அணி செட்டி ரெண்டு குடும்பம் ரேவரெண்டு பிரமக்கள் ప్రశాంత్ ప్రశాంతమ్మ దీనికి ఏం చెప్తారో నైతిక బాధ్యత మీరు రాజీనామా చేయాలి అసలు పనికి పనికిరాలు డబ్బున్న అహంకారమా మదన ఉంటా ఉన్నా ఒకవేళ నిజంగా అన్నా మీకు తప్పుని మాట్లాడి భావిస్తే మీ క్యారెక్టర్ అసోసియేషన్ మీరు భావించుంటే కోర్టు వేసుకోండి డిఫోమేషన్ వేసుకోండి లేకపోతే కేసు కట్టుకోండి అంతేగాని కేసు కట్టుకోండి డిఫోమేషన్ వేసుకోండి రాజ్యాంగ ఏం నిం చేయాలో చేసుకోండి డబ్బులు ఉన్నాయి మేమంతా పెద్ద మనుషులు చలామణానికి మేము సేవ చేయడానికి ఇదే మేము సేవ చేసేది ఇదేనా ఉంటుందా నెల్లూరు జిల్లాలో చేయడం రోడ్ ఇసం గుండా ఇజం గంజాయి ప్యాక్సిన్లు పెట్టుకొని నాలుగు డబ్బులు ఇచ్చి కాళ్ళు ఈ ఈరోజు అసలు మేము ఇంటికి పంపిస్తూ నిజంగానే ఈరోజు జిల్లా చూస్తా ఉంది ఒకటి మాత్రం చెప్తా ఉన్నావు ఖచ్చితంగా ఎంత పెద్దదైనా వేల కోట్ల అధిపతి అయినా వాళ్ళందరికీ ఒకటే చెప్తా నువ్వు చూసినా కట్టే మేము చూసినా కట్టే గుర్తు మీకు కూడా దిగద్ది మాకు దిగింది మీకు కూడా దిగ శక్తి మాకుందని చెప్తా ఉన్నాం డబ్బు ఒకటే కాపాడంతో డబ్బే కాదు వేస్తాడు మీరు డబ్బు ఇచ్చి మనుషులు కనుక్కోవచ్చేమో అభిమానంతో మనుషులు కనుక్కోగలం అభిమానంతో మనుషులు నిలబడే శక్తి మాకు ఉంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది ప్రశ్నను మా కుటుంబానికి ఉంది ఇది నిజంగా తిరిగి బండి చేర సిగ్గులేని చర్య వాళ్ళ కుట్ర ఎవరు లేనప్పుడు మహిళలు అధిక పెద్దవాళ్ళు ఉన్నప్పుడు దాడి చేయటం అసలు ఇంకా ఏ జాతి చేయగలుగుతుంది నిజంగా ఎవడో మగోడు నేను కొట్టానని చెప్పండి నేను వచ్చాను మీరు దాడి అని చెప్పి మగోడు మొవడ ముందు చెప్పండి ప్రభాకర్ రెడ్డి ప్రశాంత్ అన్న లేకపోతే చంచాలను గంజాయి భాష చెప్పండి బయటకు వచ్చి మేము కురమాయిస్తే వచ్చాం చెప్పండి అదే మేము తెలుసుకుంటాం అంతేగాని ఇట్లాంటి చేత కానీ మళ్ళీ ఏమైనా అంటే ఇంకోటి అంటే దాని ఇంకో తీసుకెళ్తారు అది కరెక్ట్ కాదు ఖచ్చితంగా వాళ్ళు పోలీస్ యంత్రంగా ఎస్పీ గారి కూడా చెప్తాను కలెక్టర్ గారు కూడా చెప్తాను ఖచ్చితంగా వేరు రెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశాంతంగా మీకు సిగ్గు ఉంటే ఇట్లాంటి ఘటనకి రాజీనామా చేయండి నైతికంగా ఏదో ఒప్పుకోండి మేము చేసాం ముఖంలోకి ఒప్పుకోండి ఇట్లాంటి నిజంగా ఏం చర్యలు మీకు కరెక్ట్ కాదు తప్పకుండా ప్రతి చర్య ఉంటుంది అందరు మండలా అన్న కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్యకర్తల పక్షాన నాయకుల పక్షాన అందరూ కూడా ఉంటాం తప్పకుండా దీనికి మూల్యం ఖచ్చితంగా చెల్లిస్తారని చెప్పి తెలియజేస్తా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్